దక్షిణ కొరియాదేశంలోని సువాన్ జూన్ 2 నుంచి 9వ తేదీ వరకు జరిగిన అంతర్జాతీయ స్థాయి ఆర్చరీ 2024 ఆసియా కప్ పోటీల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణానికి చెందిన గణేష్ మణిరత్నం బ్రాంజ్ మెడల్ను సాధించారు. ఈ క్రమంలో సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులను కలిసిన గణేష్ మణిరత్నంను వారు అభినందించారు. నాయుడుపేట ప్రాంతానికి చెందిన గణేష్ మణిరత్నం అంతర్జాతీయ స్థాయిలో ఆర్చరీలో రాణించడం సంతోషంగా ఉందన్నారు. గణేష్ మణిరత్నంను ఆదర్శంగా తీసుకుని యువత క్రీడారంగంలో ముందుకు సాగాలన్నారు. గణేష్ మణిరత్నంకు తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు.
Championship archery, world archery, archery, archery. మనం కొంచెం ఫ్రీ అయిన తర్వాత వాటర్ ఓకేనా? ఇప్పుడు పీపుల్ వస్తున్నారు, కొంచెం ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను.
అక్క, మీరు కూడా పట్టు. అక్క, మీరు కూడా పట్టు.
అది మీరు మెడలో వేయండి.
అక్క.
Congratulations, brother. Make Sullurpeta proud. Thank you. మళ్ళీ
Thank you, thank you.
Gopal.
Ganesh Maniratnam అప్పుడే సార్ అయిపోయింది. ఇప్పుడు రెండు సార్లు పోయినారు సార్ ఇంటర్నేషనల్.
అటు తలుపుదే గోపాల్. Congrats. What's your good name? Tirumuru Ganesh.
Ganesh Maniratnam.
Maniratnam.
Ganesh Maniratnam.
నీ పేరు మణిరత్నమా?
హరిప్రసాద్.
హరిప్రసాద్. అదే పెట్టుకున్నావు?
మా తాతగారి పేరు, వాళ్ళ నాన్నమ్మ పేరు.
మీ తాత ఉండరా అబ్బాయి, కప్పుదాం.
శాలువా వేసేస్తా. శాలువా
చేస్తాం.
వేస్తుంది, వేస్తుంది. తెచ్చి పెట్టుకో. ఇప్పుడు ఏంటి? ఇప్పుడు ఫోటో తీసుకో సాయి.
మీరంటే సీనియర్ దానికి.
సార్, ఏం సార్, కొంచెం ఏం సార్?
మీరు
మీరే సార్.
చేది చేది.
అంతే కదా.
మీరే కదా సార్.
అట్ట అట్ట వేసినట్టు.
నేను మీకు, వాళ్ళు మాకు సీనియర్ నాయకులు.
గోపాల్, ఫోటో.
యాదవ్ చూస్తున్నా కొడుకు.
కొడతా ఉన్నా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.